Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అబ్బా. ఈసారి సండే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే సండే కదా, మార్నింగ్ మార్నింగ్ ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. బయట ఉంది వెదరు అసలు చల్లగాను మామూలుగా లేదనమాట. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే వర్షం కూడా పడింది. మాకైతే వర్షం లేదు, కానీ మాకు నైట్కి అంటే ఈవినింగ్ అట్లా స్టార్ట్ అయింది వర్షము. మార్నింగ్ మార్నింగ్ అయితే వర్షం ఏం లేదు, కానీ అసలు చలి అయితే మామూలుగా లేదనమాట. అసలు చాలా చల్లగాను చలి పుడుతుంది. బయటికి వెళ్ళినా కూడా గాలి తగులుతుంది అనమాట బాగా. ఆ గాలికి ఇక బాగా చలి పుట్టేస్తుంది. సో ఇంకా ఇవాళ అయితే కొంచెం లేట్గానే లేచాము. పిల్లలు కూడా 8 వరకు పడుకున్నారు ఇవాళ. నేను కూడా 6:30 దాటింది నేను లేచే వరకు కూడా 6:45 అట్లయితే అయింది. బయట చలి ఉంది కదా, ఇక లోపల చలికి ఏంటంటే లెగవబుద్ధి కావట్లేదు అనమాట. సో పిల్లలు కూడా ఇవాళ మంచిగా 8 వరకు అయితే పడుకున్నారు. సో ఇంకా తర్వాత లేచి కొంచెం అట్లా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ ఫస్ట్ ఈ చల్లదనానికి కొంచెం అట్లా ఆమ్లా టీ తాగుదాంలే అన్నట్లు ఇంకా ఆమ్లా టీ అయితే పెట్టేశాను అనమాట. ఉసిరిగాయి అలాగే కొంచెం జింజర్ గ్రేట్ చేసేసి వాటర్లో వేసి బాగా బాయిల్ అయిన తర్వాత కప్స్లో కొంచెం లెమనను కొంచెం హనీ మిక్స్ చేసేసి ఇంక అట్లా ఆమ్లా టీ అయితే కలిపేశాను. ఈ వెదర్కి ఇట్లాంటివి చాలా బాగుంటాయి. అండ్ వింటర్ కదా, సో కొంచెం కోల్డ్ కఫ్ ఇట్లా కూడా వస్తూ ఉంటాయి. పిల్లలకు కూడా ఇస్తే చాలా మంచిది, ఎందుకంటే ఈ కోల్డ్ కఫ్కి చాలా మంచిది ఆమ్లా, ఇమ్యూనిటీ పెరగడానికి కానివ్వండి. సో వీటన్నిటికీ చాలా మంచిది. అండ్ జింజర్ కూడా వేసాం కాబట్టి కొంచెం వాళ్ళకి రిలీఫ్ వస్తుంది అనమాట. సో అది ఇంకా అట్లా మేమైతే ఆ ఆమ్లా టీ తాగేస్తూ ఉన్నాము. ఇంకా పక్కనేమో పాస్తా పెట్టాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి వాళ్ళ పాస్తా చేద్దాం అనేసి అనుకుంటున్నాను. క్యారెట్ సాస్ పాస్తా లాగా, అంటే క్యారెట్, ఆనియన్, టొమాటో అట్లా వేసి పాస్తా చేద్దాం అనేసి ఇంకా అక్కడైతే పాస్తా కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఆమ్లా టీ తాగుతూ ఒక పక్క వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. అదే చూపించాను కదా, క్యారెట్ అలాగే ఇంకా టొమాటో అను ఆనియన్ అవి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి మా షన్నుగడు కూడా తాగేస్తున్నాడు అనమాట. వాస్విక్ ఏమో అప్పుడు బ్రష్ చేస్తున్నాడు. పిల్లలు వస్తున్నారు ఈ మధ్య బాగా ఆడుకోవడానికి. ఇక పిల్లలతో పడి ఇక వీడు తిండి తిప్పలు ఏమి ఉండట్లేదు అనమాట. ఒక దెబ్బ వేస్తే కానీ రావట్లేదు. సో ఇంక అట్లా పిల్లలు వస్తే మార్నింగ్ మార్నింగ్ ఇంకా వాళ్ళతో ఆడాడు. బ్రష్ చేద్దు రా అన్నా కూడా అసలు రాలేదనమాట. ఇంకప్పుడు వాడేమో బ్రష్ చేస్తున్నాడు, మేమేమో ఇక్కడ తాగేసాము. తర్వాత ఇక వాడు కూడా తాగాడులేండి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్లో చూసారు కదా ఆనియన్ ఒకటి, అలాగే క్యారెట్ ఒకటి పెద్ద సైజుది వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒకటి వేసాను. ఒక 5-6 వరకు వెల్లుల్లి గర్భాలు వాటి స్కిన్ తీసేసి వేసాను. అలాగే కొంచెం జీడిపప్పు అనమాట వేసేసి వీటన్నిటిని కొంచెం అట్లా ఫ్రై చేసుకోవాలి. ఓవర్ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం అవి మగ్గితే సరిపోద్ది అనమాట. క్యారెట్ కదా, అది కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. అవన్నీ కొంచెం అట్లా మగ్గిన తర్వాత ఒక టొమాటో అయితే వేసుకున్నాను ఇక్కడ. ఈ టొమాటో కూడా అంతే కొంచెం అట్లా సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరి ఓవర్ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇవన్నీ ఇట్లా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ వేసుకొని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను క్యారెట్ వేసాను కదండి, క్యారెట్ లేకపోయినా సరే ఓన్లీ ఆనియన్ టొమాటో వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీరేమన్నా వెజిటబుల్స్ వేసుకోవాలి, కొంచెం పిల్లలకి హెల్తీగా చేయాలి అనుకుంటే నేను ఇక్కడ క్యారెట్ వేసాను కదా, క్యారెట్తో పాటు బీట్రూట్ ఇంకా బ్రాక్లీ ఇట్లా వెజిటబుల్స్ వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ బీట్రూట్తో అయినా ఓన్లీ బ్రాక్లీతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పాలకూరతో కూడా చేసుకోవచ్చు. పాలకూర కూడా ఇంతే, కొంచెం వాటర్లో ఏంటంటే ఆకుకూర కదా, కొంచెం ఒక 2-3 మినిట్స్ వాటర్లో కొంచెం ఉడికించిన తర్వాత వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకొని అది కూడా కొంచెం చల్లారిన తర్వాత ఇట్లానే మిక్సీ జార్లోకి వేసుకొని ఇక సేమ్ ప్రాసెస్ అనమాట. ఇట్లానే ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకొని ఇంకా సేమ్ ప్రాసెస్ ఇట్లా ఆకుకూరతో కూడా చేసుకోవచ్చు. పాలకూర కదా, టేస్ట్ అది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అది అంటే ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే చేస్తారని చెప్తున్నాను అంతే. సో ఇంక ఇక్కడైతే ఇక్కడ నావి అన్నీ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ప్యూరీ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. వెజిటబుల్స్ సరిగా తినని పిల్లలు ఉంటారు, ఇట్లానే క్యారెట్ బీట్రూట్ ఇట్లాంటివి తినని పిల్లలు, ఆకుకూరలు అంటే పాలకూర తినని వాళ్ళు కానివ్వండి, అట్లా ఎవరన్నా ఉన్నారనుకోండి ట్రై చేయండి. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. సో అది మా పిల్లలకి చాలా ఇష్టం పాస్తా. పాస్తాతో ఏ వెరైటీ చేసినా కూడా అసలు చాలా ఇష్టంగా తింటారనమాట. మా పెద్దోడు మెయిన్లీ అసలు స్టార్టింగ్ నుంచి కూడా అండి, వాడు పాస్తా ఎందుకో కానీ చాలా ఇంట్రెస్టింగ్గా తింటాడు, చాలా ఇష్టం, ఏ వెరైటీ చేసినా కూడా తింటాడు అనమాట. సో అది చిన్నోడు కూడా తింటాడు, కానీ పెద్దోడికే చాలా ఇష్టం అనమాట. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఆ వెజిటబుల్స్ అన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడైతే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ప్యూరీ అయితే వేసేసుకున్నాను. వేసేసి ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ కూడా తొలిపి వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం పిల్లల స్పైస్కి తగ్గట్టు కారము, కొంచెం ఒరిగానో అయితే వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవని నేను కారమే వేసాను అనమాట. ఒరిగానో మాత్రం మస్ట్ అండ్ should వేసుకోవాలి, అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అంతే అన్నీ వేసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసేసుకొని జస్ట్ ఒక బాయిలింగ్ లాగా రానివ్వండి. బాయిలింగ్ వచ్చిన తర్వాత పాస్తా, ఉడికించుకున్న పాస్తా కూడా వేసేసి బాగా ఒక 2-3 మినిట్స్ అట్లా టాస్ చేసుకున్నాం అనుకోండి, అంతే సింపుల్గా క్యారెట్ సాస్ పాస్తా అయితే రెడీ అనమాట. ఇంకా మీకు వేసుకోవాలనిపిస్తే గ్రీన్ పీ అలాగే స్వీట్ కార్న్ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత కొంచెం సేపు అట్లా బాయిల్ చేసాం కదా, ఆ టైంలో అంటే పాస్తా వేయకముందు గ్రీన్ పీ స్వీట్ కార్న్ వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, ఇంకొంచెం బెటర్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే. సో అదండి, ఇంకట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా మీకు నచ్చితే కొంచెం టొమాటో కెచప్ కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. నచ్చిన వాళ్ళే ట్రై చేయండి, లేదంటే లేదనమాట. సో అది ఇంకా అట్లా మేమైతే తినేసాము. ఇంకా తిన్న తర్వాత దుప్పట్లు వాష్ చేయాలి ఇవాళ, రేపు ఇంకా పోలి పాడ్యమి కదా, అందుకని దుప్పట్లు అవి వాష్ చేసుకుందాంలే అన్నట్లు ఇంకా దుప్పట్లు అయితే మెషిన్లో వేసాను కానీ చాలా భయంగా వేసాను. ఎందుకంటే క్లైమేట్ బయట వెదర్ చాలా చల్లగా ఉంది, ఆరుతాయా లేదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇదిగోండి క్విక్ వాష్ అయితే పెట్టేస్తున్నాను. ఫ్రీక్వెంట్గా వాష్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇంకా అందుకే క్విక్ వాష్ పెట్టేస్తాను అనమాట దుప్పట్లకైతే. సో అది ఇంకా మొన్న ఎవరో అంటే వాషింగ్ మిషన్ డీటెయిల్స్ చెప్పాను కదా, ఆ రోజు మాకు క్విక్ వాష్ లేదు సిస్టర్, మరి స్పీడ్ కావాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అడిగారు. ఏమో అండి, మోస్ట్లీ అందరికీ ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఇక లేకపోతే చేసేది ఏం లేదు, నార్మల్ వాష్ అన్నమాట. సో అది ఇంక అట్లా దుప్పట్లన్నీ కూడా మెషిన్లో అయితే వేసాను. ఇంకా చూడండి బయట అయితే వెదర్ ఎంత చల్లగా ఉందో, చాలా బాగుందన్నమాట, హాయిగా ఉంది. ఇంకా బర్డ్స్ అవి అటు ఇటు తిరుగుతున్నాయి అనమాట. ఈ చల్లటి వాతావరణానికి కూడా అసలు ఎండే రాలేదు ఇవాళ అయితే, అయినా కూడా దుప్పట్లు అయితే ఆరాయలేండి. సో ఇంకా ఇదిగోండి మా చిన్నోడేమో చక్కగా ఫ్రెష్ అయిపోయి అంటే స్నానం అట్లా చేసి ఆడుకోవడానికని వెళ్ళాడు సెంటర్కి. వీడేమో బ్రేక్ఫాస్ట్ చేసేసి మామయ్య వెళ్తుంటే మామయ్య వెంట ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు అనమాట ఆడుకోవడానికి. ఇంకా అప్పుడే వచ్చాడు. ఇంకా స్నానం చేయిపో అని చెప్పేసి చెప్పాను. ఇంకా అక్కడ వాడైతే వెళ్తున్నాడు. ఇంకా వాడినే చేయమన్నా. ఇంకా 6 వచ్చాయి కదండి, స్లోగా అలవాటు చేయాలన్నమాట. అంటే డైలీ కాదు, ఎప్పుడన్నా ఒకసారి స్లోగా అలవాటు చేపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఎట్లా ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది కదా. ఇంట్లో ఎవరు లేరు, ఎవరన్నా ఉన్నారనుకోండి ఊరుకోరు అనమాట. ఎందుకంటే వాటర్ దగ్గర ఆడుతున్నారు, ఇక రావట్లేదు అని చెప్పేసి వాటర్ అయిపోతాయని వాళ్ళ భయము, ఊరుకోరు. ఇంకెవరు లేరులే అని చెప్పేసి నువ్వే చేయిపో అమ్మా అనేసి ఇంకా వాడికే చెప్పాను. ఇంకా వాడే చేశాడనమాట ఆ రోజైతే. సో అది ఇంకా నేనేమో ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ లంచ్కి బయట వెదర్ చూసారు కదా ఎంత చల్లగా ఉందో. సో ఇంక ఇట్లాంటి వెదర్కి మనకు కూడా నోటికి కొంచెం రుచిగా తినాలనిపిస్తుంది. సో ఇంక అందుకనేసి సింపుల్గానే లేండి, మరీ హంగామా ఏం లేదు. నార్మల్ రైస్తోనే vegetablepulao చేసి ఇంకా ఆలు కుర్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ వెదర్ డిమాండ్ చేసింది, సో అందుకనేసి చేస్తున్నాను. లేదంటే లైట్ తీసుకునేదాన్ని. నాకు కూడా ఇల్లు మాపెట్టుకోవాలి, పూజా రూమ్ క్లీన్ చేసుకోవడం, ఇంకా తలకి కొంచెం ప్యాక్ పెట్టుకోవడం, ఇట్లా పనులు అయితే ఉన్నాయి. ఎందుకులే అని చెప్పేసి లైట్ తీసుకునేదాన్ని. బట్ క్లైమేట్ వెదర్ బయట చల్లగా ఉండేసరికి ఇక తినాలనిపించి ఇంక ఇట్లా చేస్తున్నాను అనమాట. అందుకే సింపుల్గానే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ కర్రీ చేసేస్తున్నానండి, ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. రైస్ అయితే నానుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఈలోపు కర్రీ చేద్దాంలే అన్నట్లు ఇంకా కర్రీ చేస్తున్నాను. కడాయిలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే చెక్క, లవంగం, బిర్యానీ లీఫ్ అయితే వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కూడా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టొమాటోలు ఇట్లా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకుని ఆ టొమాటో ప్యూరీ కూడా వేసేసాను. ఆ ప్యూరీలోనే ఏంటి అంటే జీడిపప్పు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి అండి, జస్ట్ చిన్న ముక్క పచ్చి కొబ్బరి, ఒక 7-8 వరకు జీడిపప్పు అట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసి ఆ పేస్ట్ కూడా వేసేసాను అనమాట. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ కొంచెం పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. అక్కడైతే ఆ ఫ్రై అవుతూ ఉంది, అంటే గ్రేవీ అయితే ఫ్రై అవుతూ ఉంది. ఈ లోపేమో ఇక్కడ పులావ్ కోసం అనేసి వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. క్యారెట్, బీన్స్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా టొమాటో అవి అయితే కట్ చేసుకుంటున్నాను. టొమాటో ఒకటే తీసుకున్నాను కానీ మళ్ళీ తర్వాత రెండు అయితే యాడ్ చేశానులేండి. సో అది ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ కట్ చేసుకున్నాను. ఇంక ఈలోపు ఇదిగోండి గ్రేవీ కూడా ఇక్కడ మంచిగా ఆయిల్ చూడండి పైకి సపరేట్ అవుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఇంకా కావాల్సిన స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టేస్ట్కి సరిపడా కారము, ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ వరకు జీరా పౌడర్ వేసేసి ఈ స్పైసెస్ అన్నీ కూడా కలిసేలాగా ఒకసారి ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసేసి వాటర్లో ఏంటంటే ఆలు అదిగోండి పక్కన ఉడికించి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట పీసెస్ లాగా. అండ్ ఒక ఆలు ఏమో స్మాష్ చేసి పెట్టుకున్నాను. స్మాష్ చేయడం ఎందుకు అంటే కుర్మా కదా, సో మనకేంటంటే గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గాను చాలా బాగా వస్తుంది. అందుకనేసి ఒక ఆలు ఏమో ఇట్లా స్మాష్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ మిగిలినవేమో అట్లాగా పీసెస్ లాగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లానే కట్ చేసుకొని ఇంకా అట్లా వాటర్ వేసిన తర్వాత వాటర్లో అయితే యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసేసి కుక్ చేసుకోవడమేనండి. ఆ గ్రేవీ కొంచెం థిక్ అయితే చాలు, మనకి ఇంకా కుర్మా అయితే రెడీ అవుతుంది. సో అది ఇంకా అట్లా మూత పెట్టేసేసి కుక్ చేసుకుంటున్నాను.
ఏంది?
ఏం పులుసు అది?
చింతపండు పులుసు,
చూపినాను.
పప్పులు పెడతారండి, మనం పప్పులు తిందాం పని.
చింతపండు పులుసు బిర్యానీలోకి
తిరిగి తిరిగి అలసిపోయా.
బాగుండిద్దా?
పప్పులు పెడతాను.
కొత్తగా ట్రై చేస్తున్నా చింతపండు పులుసు.
వాటరీనా? ఏందమ్మా?
ఏంది మోడాస్ వస్తుంది నువ్వు రంగులు.
రే రోడ్డు మీదకి వెళ్ళమాకండి.
అప్పుడే వచ్చారనమాట పెత్తనాలకి వెళ్ళి పిల్లలను మా వారు. అంటే వాస్విక్ వచ్చాడు కదా ఇందాక, స్నానం చేసి మళ్ళీ వెళ్ళాడు అనమాట. ఇంకా అప్పుడే వచ్చి ఏం చేస్తున్నావు, ఏం పులుసు అది అని చెప్పేసి అడుగుతుంటే చింతపండు పులుసు అని చెప్పాను. మార్నింగ్ అండి నాకేమో పనులు ఉన్నాయిలే ఏం చేయొద్దు లైట్ తీసుకుందాం అనేసి అనుకున్నా. కానీ వెదర్ చూస్తుంటేనేమో నాకే ఏదో ఒకటి కొంచెం వెరైటీగా తినాలి అన్నట్లు అనిపించింది. మా వారేమో ఉలవచారు బిర్యానీ చేయి, ఉలవచారు బిర్యానీ చేయి అని చెప్పేసి అంటున్నారు. ఉలవచారు బిర్యానీ అంటే చికెన్తో చేస్తేనే బాగుంటుంది, నాకు తెలిసినంత వరకు నాన్ వెజ్తో అయితేనే బాగుంటుంది, అది నాన్ వెజ్ ఉంటేనే బాగుంటుంది అని చెప్తే సరేలే నీ ఇష్టం ఏదో ఒకటి చేయనేసి ఇంక వెళ్ళిపోయారండి పిల్లల్ని తీసుకొని. ఏమన్నా కొంచెం ఇంట్లో ఉండి హెల్ప్ చేస్తారులే అని చెప్పేసి నేను అనుకుంటే ఇంకా మా వారు లేరు, పిల్లలు లేరు, ఇంకా మా అత్తయ్య మామయ్య ఎవ్వరు లేరు అనమాట. ఇంకా నాకొక్కదానికేనేమో అరే చక్కగా నేను కూడా పడుకుందాంలే ఎందుకు చేయడం అన్నట్లు అనిపిస్తుంది నాకు. ఇంట్లో ఎవ్వరు లేరు అనుకోండి, నాకు ఇంట్లో ఎవ్వరు లేకపోయినా ఈవెన్ పిల్లలైనా ఉండాల్సిందే, వాళ్ళు నన్ను విసిగించినా ఏం చేసినా సరే నాకు మాత్రం ఎవరొకళ్ళు ఉండాలి ఇంట్లో, లేదంటే నాకు బోరు కొట్టేస్తుంది అనమాట. ఇంట్లో ఎవ్వరు లేకపోయినా అండ్ ఇంట్లో నేను ఒక్కదాన్నే వంట చేసి అందరు పడుకున్నారనుకోండి, ఆ టైంలో కూడా నాకు అసలు చేయబుద్ధి అవ్వదనమాట. అందరు పడుకున్నారు నేను కూడా వెళ్ళి పడుకుంటా అన్నట్లు అనిపిస్తుంది నాకు కూడా. సో అట్లాగా ఒక్కదాన్నే మేల్కొని ఉంటే నాకేంటంటే పిచ్చెక్కుతుంది, చేయబుద్ధి అవ్వదు నాకు కూడా పని. అరే నేను కూడా వెళ్ళి చిల్ అవుతాలే అన్నట్లు అనిపిస్తుంది అనమాట. కానీ తప్పదు కదా మనకైతే, ఎవరున్నా లేకపోయినా ఒక్కళ్ళ కోసం అన్నా మనం చేసుకోవాల్సిందే. సో ఇంక అట్లా చేస్తుంటే వచ్చేసి ఏం పులుసు అది అని చెప్పేసి అడుగుతున్నారు. పొద్దున ఏం సజెషన్ ఇవ్వలేదు కదా, అందుకనేసి నేను కూడా చింతపండు పులుసు అని చెప్పాను అనమాట. సో ఇంక అట్లా ఇంక ఇంట్లో ఏవో దాల్ముడి పప్పులు ఏవో ఉంటే ఇంక అవి తీసుకుని వెళ్ళారనమాట, ఇంక బయట తింటూ చక్కగా ఆడుకోవడానికి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే నేను vegetablepulao కూడా చేస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ అందరికి తెలుసు కదా, అందుకనేసి ఇంకా నేను పర్టికులర్గా రెసిపీ అట్లయితే ఏమీ షేర్ చేయట్లేదు. అన్ని వెజిటేబుల్స్ వేసేసి అట్లయితే చేస్తున్నాను అనమాట. అండ్ అక్కడ కుర్మా కూడా అయిపోయిందండి, చూసారు కదా థిక్ గ్రేవీ అయితే వచ్చింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంకా నేను వెజిటబుల్ పులావే కాబట్టి చేస్తుంది. పులావ్లో ఏంటంటే గ్రీన్ పీ వేస్తాను, సో అందుకే కర్రీలో వేయలేదు. మీరు నార్మల్గా చపాతీలో కానీ పూరీల్లో కానీ ఇట్లా చేసే పని అయితే గ్రీన్ పీ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో అది ఇంకా అక్కడ నేను లోపల వంట చేసుకుంటే ఇంకా వీళ్ళు వచ్చేసి చూడండి ఇక్కడైతే వ్యాపారం పెట్టారనమాట. గ్లాసెస్, బౌల్స్, గరిట్లు అన్నీ కూడా తీసేసి ఇంకా అట్లా వాటర్తో ఆడుతూ ఉన్నారు. మా వారేమో సినిమా చూసినట్లు చూస్తున్నారు. పక్కనేమో అవి క్లాత్స్ ఏంటంటే గాలికి బాగా గాలి వచ్చిందనమాట. చెప్పాను కదా కొంచెం వర్షం పడేలా ఉంది, గాలిగా ఉందండి బాగా అనేసి ఆ గాలికి క్లాత్స్ అన్నీ కూడా టేబుల్ మీద పడితే వీళ్ళేమో వాటర్తో ఆడుతున్నారు కదా, అవేంటంటే తడిపేశారనమాట. ఇక అవి వాళ్ళకి వాష్ చేసినవని తెలీదు, నేను కూడా చూడలేదు వీళ్ళు బయట ఇట్లా ఆడుతున్నారని చెప్పేసి. ఇంక మా వారు ఉన్నారులే అని నా పనిలో నేనున్నాను లోపల, వీళ్ళేమో ఇంకా అవి తడిపేశారు. ఇక తిట్టాను ఇద్దరిని, తిడితే ఇంకా మా పెద్దోడు తీసుకొచ్చి మెలకుండా చైర్లో పెట్టేసి వెళ్తున్నాడు అనమాట. ఆరిపోయిన బట్టలు మళ్ళీ తడిపేశారు. ఎండాకాలం అనుకోండి మెషిన్లో వేసిన బట్టలు ఒక హాఫ్ అన్ అవర్ ఎండకైనా చాలు ఎండిపోతాయి అనమాట. బట్ చల్లగా ఉన్నప్పుడు రోజు మొత్తం అయినా సరే చల్ల చల్లగా నెమ్ము నెమ్ముగా అనిపిస్తూ ఉంటాయి. సో అట్లా చేశారు ఇవాళ అయితే. ఇంకా అట్లా ఇక్కడైతే పులావ్ కూడా అయిపోయింది, పులావ్ అయిపోయింది అండ్ కుర్మా కూడా అయిపోయింది కదా. ఇంకా అట్లా వేడివేడిగా సర్వ్ చేసేసుకొని ఇంకా అట్లా కూర్చొని తినేస్తున్నాం అనమాట. ఇంకా సండే కదా వాళ్ళకే ఇచ్చేస్తాను అనమాట బౌల్స్లో వేసేసి తినేయమని. అంటే ఇంకా స్లోగా అలవాటు చేయాలండి, మరీ మనమే పెడతా ఉన్నాం అనుకోండి వాళ్ళు అలవాటు అవ్వరు. సో ఇంక అందుకే వాళ్ళకే ఇచ్చేస్తాను సండే రోజు మాత్రం. ఇంకా అందరం అట్లా కూర్చొని తినేస్తాము. ఇక్కడ ఫ్రేమ్లో మా చిన్నోడు మిస్ అయ్యాడు కదా, మామయ్య వెంట షాప్కి వెళ్ళాడు అనమాట. పెరుగు లేదు ఇంట్లో, నిన్నేంటంటే పాలు విరిగిపోయే దానివల్ల పెరుగు లేదు. ఇక పెరుగు ప్యాకెట్ తీసుకురావడానికి అనేసి వెళ్తే ఇక అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు ఇదిగోండి ఈ థమ్స్అప్ బాటిల్ అయితే కొనిపెట్టారు. అసలుకే క్లైమేట్ చల్లగా ఉంది, అసలుకే కొంచెం కోల్డ్ ఉంది, మేమే ఏం పెట్టట్లేదు అనమాట. ఇంకా అట్లా వెళ్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కొనిపెడతా ఉంటారు. ఇక అది తీసుకున్నామంటేనేమో ఏడుస్తారు. ఇంకా చెరు కొంచెం, నేను కొంచెం, మా వారు కొంచెం, పిల్లలు కొంచెం అట్లా అయితే తాగేసామన్నమాట. సో అది ఇంక అట్లా తినేసామండి. తిన్న తర్వాత ఇంకా హెడ్ బాత్ చేద్దాం అనేసి ఇక్కడ హెయిర్కి కొంచెం జెల్ పెట్టుకుందాంలే, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ చాలా రోజులు అవుతుంది అప్లై చేసి, ఇంకా అప్లై చేద్దాంలే అన్నట్లు ఇక్కడైతే జెల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఏం లేదండి, ఒక 1 స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్, గ్లాసున్నర వాటర్ అట్లా వేసేసి ఒక 4-5 మినిట్స్ బాగా మరిగించామనుకోండి, ఇట్లా జల్లి జల్లిగా ఫామ్ అవుతుంది అనమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇట్లా ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని, కోకోనట్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే ఇట్లా కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే అలోవెరా జెల్ కానీ ఇట్లాంటిది కూడా వేసి హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆ రిమైనింగ్ ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఏంటంటే ఒక కాటన్ క్లాత్లో వేసేసి స్క్వీజ్ చేసేసి ఒక కవర్లో వేసుకోండి. కవర్లో వేసేసి ఫ్రీజర్లో కనుక పెట్టేసామనుకోండి, స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ టైం కూడా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లానే కొంచెం వాటర్ వేసుకొని ఆ సీడ్స్ వేసేసి ఇట్లా జెల్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 టైమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను కూడా అట్లా కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ జల్లులో ఏంటి అంటే కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసేసి ఇంకా ఇదిగోండి హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. అలోవెరా జెల్ కానీ వైటమిన్ ఈ క్యాప్సూల్ ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. సో అది హెయిర్కి అప్లై చేసుకుని కొంచెం మసాజ్ లాగా చేసుకున్నాం అనుకోండి, డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా అలాగే హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నా ఒక్కసారి 2 సార్లకైతే మనకి రిజల్ట్ కనిపించదండి. వీక్లో అట్లీస్ట్ ఒక్కసారైనా అప్లై చేసుకోవాలి. In case hair fall problem ఎక్కువ ఉన్నా, డాండ్రఫ్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నా సరే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీక్లో అట్లీస్ట్ 2 టైమ్స్ అన్న ఎక్కువ ఉంటే డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ కానీ ఎక్కువ ఉందనుకోండి, వీక్లో ఒక 2 టైమ్స్ అన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి, మీకైతే మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్స్టర్నల్ కేర్తో పాటు ఇంటర్నల్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంటర్నల్గా కూడా హెల్దీ ఫుడ్ అయితే ప్రిఫర్ చేయండి. అంటే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఇట్లా షేర్ చేస్తున్నాను కదా, రాగి స్మూతీ అనేసి, ఇవి వీక్లో వన్స్ కానీ ట్వైస్ కానీ ప్రిఫర్ చేయండి. మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి హెయిర్ గ్రోత్కి కానివ్వండి. డాండ్రఫ్ ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. సో డాండ్రఫ్ పోవాలి అంటే మంచిగా నాకైతే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ బాగా యూజ్ అయిందబ్బా. సో అందుకే చెప్తున్నాను నేను మీకైతే. కానీ కంటిన్యూగా కేర్ తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అనుకోండి, మళ్ళీ మనం ఆ డాండ్రఫ్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాము. నాకు హెయిర్ ఫాల్ అయితే అంత ఏం ఉండదు. ఒక ఎంట్రుక 2 వెంట్రుకలు అంటే మరీ ఎవరికి ఓడకుండా ఉండవు కదబ్బా. సో మరి అంత ఓవర్ హెయిర్ ఫాల్ అట్లయితే ఏముండదు అనమాట. సో మీరు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ హెయిర్ కూడా చాలా మరీ సిల్కీగా కాదులే కానీ బట్ స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట. సో అది ఇంకా అక్కడ నేనైతే చక్కగా డాబా పైకి వెళ్ళేసి, ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు, పిల్లలు మా వారైతే పడుకున్నారు. ఇంకా నేను డాబా పైకి వెళ్ళేసి చక్కగా అట్లా హెయిర్కి అయితే ప్యాక్ పెట్టేసుకొని వచ్చేసాను. తర్వాత హెడ్ బాత్ కూడా చేశాను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇల్లు మాప్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక అప్పటికి పిల్లలు కూడా లేచారు. నేను హెడ్ బాత్ చేసి వచ్చేసరికి పిల్లలు లేచారు. ఇంకా అక్కడైతే ఇల్లు కూడా మాప్ పెట్టేసుకున్నాను. మాప్ పెట్టుకొని ఇంకా తర్వాత పూజా మందిరం క్లీన్ చేసుకొని, పూజ సామాగ్రి ఉంటాయి కదా అవన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా కిచెన్ అదంతా క్లీన్ చేసుకునేసరికి నాకు సరిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంక ఇదిగోండి ఇక్కడైతే అరటి దొప్ప కోసము మా తిప్పలన్నమాట. మా వారు ఇది మా ఇంటి దగ్గరే మాకు ప్రహరిక పక్కన అనమాట. మీకు ఆల్రెడీ ఒక వ్లాగ్లో చూపించాను కదా మా అరటి చెట్టు అనేసి. గెల కూడా కొంచెం పెరిగిందనమాట. అరటి దొప్ప కోసం ఇంకా మా వారు పడుతున్న తిప్పలు ఇక్కడైతే. రేపు ఇంకా పోలి పాడ్యమి కదా, అంటే ఇంకా పోలమ్మకి ఇట్లా అరటి దొప్పలో దీపాలు అయితే వదులుతాం కదా. సో ఇంకా దానికోసమే మా వారికి తెలియట్లేదు అక్కడ ఏది కట్ చేయాలనేసి నేనే చెప్తూ ఉన్నాను, ఇది కట్ చేయి అది కట్ చేయి అనేసి. మా వారెంతైనా పనులు చాలా తక్కువలేండి. అందరిలో చిన్నవాళ్ళు అవడం వల్ల ఏ పనులు చెప్పకుండా బాగా గారాబంగా పెంచారు. సో అట్లా తనకి ఏ పని చేయాలన్నా కూడా సరిగా తెలియదు అనమాట. సో ఇంకా నేను చెప్తా ఉంటే కట్ చేస్తూ ఉన్నారు అక్కడ.
ఆ. అడ్డంగా ఒక పొర గొయ్యి, లోపల చాలా పొరలు ఉంటాయి. అదే ఆ వైట్ పొర దగ్గర గొయ్యి, వైట్గా ఉంది చూడా. ఆ. ఆ, ఇప్పుడు నిలువుగా గొయ్యి. ఆ. ఆ, అటు పక్కన కూడా అంతే గొయ్యి. ఆ, మళ్ళీ కింద గొయ్యి అట్నే అడ్డంగా. దాన్ని ఇప్పుడు చేత్తో తీయి వచ్చిద్ది.
సో ఇంకా అట్లా కట్ చేస్తున్నారు. కట్ చేస్తే చెట్టు పడిపోయిద్ది చెట్టు పడిపోయిద్ది అని చెప్పేసి చెప్తున్నారు. చెట్టు పడదలే, లోపల చాలా లేయర్స్ ఉంటాయి, కట్ చేయనేసి నేను అంటున్నాను. ఇంకా అదంతా ఒరిజినల్ స్లాంగ్లే అబ్బా, ఒరిజినల్గా ఎవరమన్నా అంతే మాట్లాడతాం కదా. సో ఇంకా అట్లాగా ఎలాగోలా నాకైతే ఇచ్చారులేండి కట్ చేసి ఒక దొప్ప. సో ఇంకా అది ఇంక ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఇంకా తర్వాత అయితే నేను ఏం షూట్ చేయలేదు, చెప్పాను కదా. ఇంకా పూజా మందిరం క్లీనింగ్ అని, కిచెన్ క్లీనింగ్, ఇంకా అవన్నీ సరిపోయాయి అనమాట నాకైతే. ఇంకేమీ షూట్ చేయలేదు. ఇది ఇంక ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.